హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా చాలా హెల్తీగా ఒక మంచి స్నాక్ మొలకలతో టిక్కాని చూపించబోతున్నాను. ఈ మొలకల్ని పిల్లలకి ఇస్తే అంత ఇష్టంగా తినరు కదా, సో వాళ్ళకి నచ్చే విధంగా ఇలా టిక్కా చేసి పెట్టామంటే ప్లేట్లో పెట్టి ఇంకో బ్యాచ్ వేసేసరికి ప్లేట్ ఖాళీ అయిపోతుంది. అలాగే ఇందులోకి green chutney ని కూడా చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా మొలకలతో టిక్కా అలాగే green chutney ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక అరకప్పు పెసలను తీసుకొని నీళ్లు పోసి 2 సార్లు వాష్ చేసి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి ఒక రోజంతా నానపెట్టుకోవాలి. ఒక రోజు తర్వాత ఇలా నెట్ కవర్లో కానీ పల్చటి క్లాత్ మీద కానీ వేసి గట్టిగా మూట కట్టి ఒక గిన్నెలోకి వేసి దాని మీద మూత పెట్టి 2 రోజులు ఉంచామంటే ఇలా చక్కగా మొలకల్లాగా వచ్చేస్తాయి. ఇవి మొలకెత్తేసరికి 2 కప్పుల మొలకలు అవుతాయన్నమాట. ఇప్పుడు ఈ మొలకల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులో మీ కారానికి తగ్గట్టు 4-5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక ఇంచు అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి అస్సలు వాటర్ ఏమీ వేయకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా ఉండేలా గ్రైండ్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు, అరకప్పు పాలకూర తరుగు, పావు కప్పు కొత్తిమీర తరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్లు శనగపిండి, రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలపండి. ఈ శనగపిండి ప్లేస్లో బియ్యం పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత టిక్కా చేస్తే విడిపోకుండా ఉంటే గనక మనం వేసిన శనగపిండి అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. లేదు ఇలా విడిపోతుందంటే గనక మరొక స్పూన్ శనగపిండి వేసి కలుపుకోండి. ఇలా విడిపోకుండా రావాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కనుంచండి. ఈలోపు green chutney కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పావు కప్పు కొత్తిమీర, గుప్పుడు పుదీనా ఆకులు, 5 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు కప్పు గడ్డ పెరుగుని వేసుకోండి. అలాగే ఇందులో రుచికి తగినంత ఉప్పు, అరచెక్క నిమ్మరసం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే green chutney రెడీ అయిపోతుంది. ఇప్పుడు టిక్కా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేయండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో నుంచి చిన్న చిన్న బాల్స్ని తీసుకొని టిక్కాలాగా చేసి ఈ ప్యాన్కి ఎన్ని టిక్కాలు అయితే పడతాయో అన్ని టిక్కాలని వేసుకోండి. ఒకదానికొకటి కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకోండి. రెండు వైపులా తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద కాల్చుకోవాలి. వీటిని చిన్న మంట మీద మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే పైన క్రిస్పీగా ఉండి లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది. 5 నిమిషాల తర్వాత రెండో వైపు తిప్పి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఇదే విధంగా మిగతా టిక్కాలను కూడా కాల్చుకోండి. అంతే అండి, మొలకలతో హెల్దీగా చేసుకునే టిక్కా అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.